వసుదేవుడు ఇంకా అనునయంగాను కంసుడి మనస్సు కలచివేసేటట్లుగానూ మాట్లాడాడు. అయినా కంసుడు జాలిపడలేదు. అతడు కోపపు చూపులతో కూడిన కన్నుల నుండి నిప్పులు రాలుతూ ఉండగా దేవకీదేవిని చంపబోయాడు. అతని మూర్ఖత్వాన్ని గమనించి వసుదేవుడు ఎలాగైనా సరే అతన్ని ఒప్పించాలని తనలో ఇలా అనుకున్నాడు. మానవుడికి బేలతనం పనికిరాదు. ఎప్పుడైనా కాలమే వాస్తవము అనే వివేకం వదలరాదు. ఆత్మబలంతో గట్టిగా నిలబడి తన బుద్ధి ఎంతవరకు ప్రసరిస్తుందో అంతవరకు ఉపాయం ఆలోచించి ఆచరిస్తూ ఉండాలి అని స్థిరమైన బుద్ధితో నిశ్చయించుకున్నాడు వసుదేవుడు. ఆపద పాలైన దేవకిని రక్షించడానికి పుట్టబోయే కుమారులను వీడికి ఇచ్చివేస్తాను అనడం ఇప్పటికి మంచిది. ముందు ఏమి జరగబోతుందో ఎవడికి తెలుసు? ఈమె ఇప్పటికి ప్రాణాలతో నిలిచి ఉంటే రేపు మరో మార్గం లభించదా? పుత్రులే పుట్టి వారికి వెనువెంటనే మృత్యువు కూడా వచ్చినా రాని అందాక వీడు బ్రహ్మదేవుడి చేత ఏ ఆపద పొందకుండా ఉంటాడా? అప్పటికి ఏదో ఒక చక్కని ఉపాయం దొరకదా మనకు? అడవిలో పుట్టిన దావాగ్ని పక్కనున్న చెట్లను విడిచివేసి ఎగిసి ఎక్కడో దూరాన ఉన్న చెట్లను దహించి వేస్తుంది. అలాగే కర్మను అనుసరించి జన్మ మృత్యువు అనేవాని కారణాలు దూరదూరంగా పోతూ ఉంటాయి. ఇంత తెలిసి ఇంకా తొట్రుపాటు పడటం ఎందుకు? కుమారులను ఇస్తానని మాట ఇచ్చి భార్యను విడిపించడం తెలివైన పని. వీడిప్పుడు వదిలితే తరువాత కొడుకులు పుట్టే నాటికి పరిస్థితులు తారుమారు కాకపోతాయా? ఆనాటికి ఏ దైవ ఏ దైవమైనా అడ్డుపడకపోతుందా? ఎనిమిదవ గర్భంలో పుట్టినవాడు వీడిని సంహరిస్తాడని సూటి అయిన మాటలు వినువీధి నుంచి వినపడ్డాయి. అవి ఎందుకు తప్పుతాయి? త్వరగా నా భార్యను విడిపించడం మంచిది అని ఆలోచించాడు వసుదేవుడు. మర్యాదతో కూడిన మంచి మాటలతో క్రూరుడైన కంసుణ్ణి గౌరవించి బాగా పొగిడాడు. మనసులో మంటగా ఉన్నా పైకి నవ్వుతున్న ముఖంతో అనునయంగా నేర్పుగా ఇలా అన్నాడు వసుదేవుడు. బావా, ఈమెకు పుట్టే కొడుకుల వలన మరణిస్తావని ఆకాశవాణి పలికిందని గదా కోపగిస్తున్నావు. ఈమెకు పుట్టిన కొడుకులు పుట్టినట్టుగా అందరినీ వరుసగా నీకు అప్పగించేస్తాను. వాళ్లను నువ్వు చంపుదువు గాని. వసుదేవుడు ఇలా చెప్పగానే కంసుడు తల పంకించి సంతోషించాడు. మంచి గుణాలను గ్రహించే వానిలాగున ప్రవర్తించి భయపడుతున్న చెల్లెలి కొప్పు విడిచి ఇంటికి వెళ్ళిపోయాడు. వసుదేవుడు కూడా బ్రతికి బయటపడ్డాననుకుని భార్యతో కలిసి తన మందిరానికి వెళ్ళి సంతోషంగా ఉన్నాడు. ఇట్లా కొంతకాలం గడిచింది.
కంసుడి చేత నిరంతరం బాధలు పడి దేవకీదేవి అందరు దేవతల భావము తాను పొంది ఏడాదికి ఒకరు చొప్పున ఎనిమిది మంది కొడుకులను ఒక్క కూతురును కన్నది. ఆమె కన్న మొదటి కుమారుని పుట్టిన వెంటనే వసుదేవుడు ధైర్యంగా తీసుకుని వచ్చి అన్నమాట ప్రకారం కంసునికి ఇచ్చివేశాడు. ఇచ్చిన మాట తప్పకుండా, తాత్సారం చేయకుండా, మోసం చేయకుండా, బెంగపడకుండా కన్న కొడుకులను శత్రువుకు ఒప్పగించిన ధీరుడు వసుదేవుడు తప్ప ఈ భూమి మీద ఇంకెవడున్నాడు? పలికిన పలుకులు దిరుగక, సొలయక వంచనము లేక, సుతుల రిపునకుం గలగక ఇచ్చిన ధీరుండు ఇలా వసుదేవుండు దక్క ఇతరుడు గలడే. పరీక్షిత్ మహారాజా, సత్యమునందు నిశ్చలంగా నిలబడిన బుద్ధిమంతుడికి కష్టమైన పని ఉండదు. జ్ఞాని అయిన వాడికి ఇష్టమైనదంటూ ప్రత్యేకంగా ఏదీ ఉండదు. అజ్ఞాని అయిన వాడికి అపకారం అంటూ వేరే ఏమీ ఉండదు. పరమేశ్వర భక్తుడైన వానికి ఇతరులకు ఇవ్వరానిదంటూ ఏమీ ఉండదు. మానవేంద్ర సత్యమతికి దుష్కరమయ్యదు, మానవేంద్ర సత్యమతికి దుష్కరమయ్యది, ఎరుకగలుగువానికిష్టమయ్యది, ఈశ భక్తిరతునికి రానిదెయ్యది, ఎరుకలేని వానికి ఏది కీడు. ఈ విధంగా సత్యం తప్పకుండా కొడుకును తీసుకువచ్చి ఒప్పగించిన వసుదేవుడి మాట నిలకడకు మెచ్చుకుని కంసుడు ఇట్లా అంటున్నాడు. బావా వసుదేవా, నీ కొడుకును నువ్వే తీసుకెళ్ళు. వీడి వల్ల నాకు భయం లేదు గనుక వీడి ఎడల నాకు కోపం లేదు. నీ ఎనిమిదవ పుత్రుడే నా పాలిట మృత్యువట. వాడు పుట్టిన వెంటనే వధిస్తాను. కంసుడు ఇలా అనగానే వసుదేవుడు కొడుకును తీసుకుని తిరిగి వెళ్ళిపోయాడు. అయినా అతనికి సంతోషంగా లేదు. దుష్టస్వభావుడైన కంసుని మాటలు విన్నా ఎప్పుడేమో అని లోలోపల ఉలికి పడుతూనే ఉన్నాడు. ఇలా ఉండగా ఒకరోజు నారద మహర్షి కంసుడి ఇంటికి పనిగట్టుకొని వచ్చాడు. ఏకాంతంగా కంసుణ్ణి కలుసుకొని ఇట్టా చెప్పాడు. కంసరాజా, వ్రేపల్లెలో ఉన్న నందుడు మొదలైన వారు, వారి భార్యలు, కుమారులు, బంధువులు, దేవకి మొదలైన స్త్రీలు, వసుదేవుడు మొదలైన యాదవులు అందరూ దేవతలే గాని కేవలం మానవులు గారు. నువ్వు రాక్షసుడవు. సర్వదేవతామయుడైన చక్రధారి విష్ణువు దేవకీదేవి గర్భాన జన్మిస్తాడు. భూమిని పాడు చేయడానికి పుట్టిన దుష్టదైత్యులనందరినీ సంహరిస్తాడు. ఇట్లా చెప్పి నారదుడు దేవలోకానికి వెళ్ళిపోయాడు.
నారదుడి మాటలు విన్న కంసుడు ఎంతో ఆరాటం పొందాడు. యాదవులు దేవతలని, నారాయణుని చేతి కత్తితో తెగి చనిపోయిన కాలనేమి తానే అని తెలుసుకున్నాడు. ఈ విధంగా తలుచుకుని మనస్సులో బెదిరిపోయాడు. ఉవ్వెత్తున రేగిన కోపంతో దేవకీ వసుదేవులను పట్టి బంధించాడు. వారి పుత్రులను విష్ణుస్వరూపులుగా స్మరించి వెంటనే సంహరించాడు. విజృంభించి యదు భోజ అంధక దేశాల నేలుతున్న తన తండ్రి ఉగ్రసేనుణ్ణి పట్టి కారాగారంలో పెట్టాడు. పట్టుదల బట్టి శూరసేన దేశాలకు తానే రాజై పరిపాలించాడు. ఈ లోకంలో రాజులు రాజ్యకాంక్షతో తమ జీవితాలను కాపాడుకోవడానికి ఎవరినైనా చంపుతారు. తల్లిదండ్రులు, అన్న, తమ్ముడు, స్నేహితులు, బంధువులు ఎవరైనా వాళ్ళు లెక్క చేయరు. ఈ విధంగా రాజ్యం ఆక్రమించిన కంసుడు రాక్షసులను అనుచరులుగా కూడగట్టుకున్నాడు. బాణుడు, భౌముడు, మాగధుడు, మహాశనుడు, కేసి, ధేనుకుడు, బకుడు, ప్రలంబుడు, తృణావర్తుడు, చాణూరుడు, ముష్టికుడు, అరిష్టుడు, ద్వివిదుడు, పూతన మొదలైన రాక్షసుల సహాయంతో యుద్ధాలు చేసి యాదవులను ఓడించాడు. ఓడిపోయిన వాళ్ళు అవమానాలతో ముఖాలు వంచుకొని తమ ఇళ్ళు విడిచి తమ పదవులు వదిలి దీనులై నిషధ, కురు, కోసల, విదేహ, విదర్భ, కేకయ, పాంచాల, సాల్వదేశాలు బట్టిపోయారు. కొందరు మాత్రం అసూయ వదలి కంసుణ్ణి సేవిస్తూ మధురలోనే ఉండిపోయారు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.